Hello, okay sir.
వారిని
అయినా పిచ్చిన కొడుకు అవసరమా మీకు?
బావా, ఈ సగం పోలీస్ నా కొడుకు మీద డౌట్ అంట.
రాయ్,
రేయ్ ఆపరా.
అసలు ఏం జరిగింది సార్?
శాస్త్రి
మీరు కూల్గా ఉండండి, 3 గంటలు ముగింపు పలుకుతాను సార్.
చూడు శాస్త్రి, నా తమ్ముడిని ఎవరు కిడ్నాప్ చేశారో తెలుసుకోవాల్సిన అవసరం ఎంత ఉందో, వాడు దొరకగానే హైడ్ చేయాల్సిన అవసరం అంతే ఉంది శాస్త్రి.
సార్
ఎందుకంటే శాస్త్రి, వాడు పులి శాస్త్రి. పులిని తీసుకెళ్లి బోన్లో పెడతామా?
కరెక్టే సార్, పెట్టలేం సార్.
అందుకని ఎలాగైనా సరే వాడిని వెతికి పట్టుకోవాలి.
సార్ సార్ టైం లేదు,
ఇంకేం మిగిలిందయ్యా చెప్పడానికి?
పెట్రోల్కి డబ్బులు.
ఈ టైంలో
అన్నయ్య చెప్పండి. అయినా మన మంచిగా జరిగిందిలే. బొమ్మారెడ్డి గారి దగ్గర అందిన కాడికి లాగేద్దాం.
ఇంకొకటి విషయం, ఎట్టి పరిస్థితుల్లో హైయర్ అథారిటీస్ తెలియకూడదు.
ఓకే అన్నయ్య.
3 అవర్స్లో మొత్తం ఆపరేషన్ కంప్లీట్ అవ్వాలి.
సరే అన్నయ్య, అంతా సీక్రెట్గా చూసుకుంటాను.
సిఐ శాస్త్రి గారి తమ్ముడు వాడొక్కడే మన ఏరియాకి వచ్చి మన ఇళ్ళ దగ్గర ఎంక్వైరీ చేసేసి వెళ్ళాడు.
కన్యాగాడితో శత్రుత్వం ఉన్న వాళ్ళలో శరత్ అనేవాడు, వాడి కొలీగ్సు ఎవరూ వాళ్ళ ఇంటి దగ్గర లేరన్నయ్య. సిటీలో కూడా ఉదయం నుంచి లేరని తెలిసింది.
శరత్ అంటే
హ్యుమానిటీ, ఎథిక్స్, రైట్ జడ్జిమెంట్ లాంటివి మాట్లాడటం నీకు దండగమ్మా.
నీ చెల్లెల్ని చంపింది కన్యారెడ్డేనని మనం వినడమే కానీ ఎవరూ చూడలేదు కదా. అలాగే ఈ I విట్నెస్లో I don't enough brother, sorry late sister brother.
ఇంకో విషయం అమ్మా, కన్యారెడ్డిగాడు బాగా డబ్బు పలుకుబడి ఉన్న సునంద అనే అమ్మాయిని కూడా అలా చప్పరించేశాడు. బట్ వాళ్ళు ప్రూఫ్స్ని ఫుల్గా సబ్మిట్ చేసి ఇన్ఫ్లుయెన్స్ని బాగా ఉపయోగించారు కదన్నయ్య.
అదే కదా, నువ్వు కూడా అలా ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించుకో, కన్యారెడ్డిని అరెస్ట్ చేయించుకో.
వాడే అన్నయ్య, 100% వాడే. వాడి చెల్లెలి మర్డర్ కేసుని మనం చాలా ఈజీగా తీసుకున్నాం కదన్నయ్య.
ఓహో, అందుకనే వాడు చాలా సీరియస్గా తీసుకొని ఉంటాడు.
అయితే డెఫినెట్గా బొమ్మారెడ్డి గాడు సిఐ శాస్త్రికి ఒక్కడికే మ్యాటర్ డీల్ చేయమని చెప్పుంటాడు. ఎందుకంటే వాడైతేనే డిపార్ట్మెంట్కి తెలియకుండా ఇష్యూ డీల్ చేస్తాడని.
మరి నెక్స్ట్ స్టెప్ ఏంటన్నయ్య?
మనకి డౌట్ ఉన్న ఆ శరత్ గాడి గ్యాంగ్లో ఏ ఒక్క తోకనైనా పట్టుకోగలిగితే చాలరా బ్రదర్.
ఓకే అన్నయ్య, ఈ శరత్ గాడికి ఆ కన్యాగాడికి తెలిసిన మంచి మిత్రుడు ఒకడున్నాడు. అడ్రస్ చెప్తాను, అర్జెంటుగా అక్కడికి వెళ్ళు.
వాడి పేరేంట్రా?
న్యూట్రల్ మనో.
ఏం చేస్తుంటావు?
మా నాన్న చెప్పింది వింటుంటాను, మా అమ్మ పెట్టింది తింటుంటాను.
ఆ గాయమేంటి?
బల్లి కొరికింది.
మరి అంత సోయ లేకుండా పడుకున్నావా?
ఓడిపోతున్న డెక్కన్ చార్జర్స్ మ్యాచ్ చూస్తుంటే దాని పని చేసుకుపోయింది.
అవునురే, శరత్ గాడు అనేవాడు నీకు తెలుసా?
తెలుసు, మంచి మనిషి, గుడ్ హ్యూమన్.
మరి ఆ బొంకు కన్నారెడ్డి గాడు?
కొద్దిగా తెలుసు, వాడు కొద్దిగా తేడా.
కొద్దిగా కాదరే, వాడు చాలా తేడా.
నా దగ్గర నుంచి మీకేం కావాలి?
ఇన్ఫర్మేషన్.
ఓ, దేని గురించి?
శరత్ గాడు వాడి గ్యాంగ్ గురించి.
ఓ నా పేరు న్యూట్రల్ మను, నాకు అన్నీ తెలుసు, అందుకనే అయ్యయ్య న్యూట్రల్గా ఉంటా. అవు,
అరే, మాకు కొద్దిగా పోలీస్ నా కొడుకులు ఉన్నారు, వాళ్ళకి కొద్దిగా తిక్కు ఉంటుంది, దానికి లెక్క ఉంటుంది.
మీకు లెక్కల్లో బాగా ఎక్కలు తెలుసుంటాయి.
కానీ నేను అలా కాదరే, చెప్పింది చెప్పినట్టు చేయకపోతే డొక్కలో బొక్క ఉంటుంది.
సార్, నా దగ్గర ఎంతకన్నా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయకండి సార్.
మ్యాటర్ నాకు చెప్పావు ఓకే, బయట రివీల్ చేసావనుకో.
అన్నయ్య,
నువ్వు కోకాపేట రోడ్ పైన ఉండు, బ్లాక్ కలర్ స్ప్లెండర్ మీద ఓ బక్కనా కొడుకు వస్తాడు. బైక్ నెంబర్ నోట్ చేసుకో, AP 04 5497. Hello.
అన్నయ్య క్లూ దొరికింది.
వావ్.
వీడే.
ఏంటి
అర్థం కాలేదు సార్.
పేరేంటని?
Chicken biryani sir.
రేయ్, నేను అడిగింది నీ పేరు.
Dhanraj sir. Dhanraj sir.
ఏం చేస్తుంటావు?
పని చేస్తుంటాను సార్.
ఎక్కడా?
ఆఫీస్లో సార్.
అదే ఏ ఆఫీస్లో అని.
రియల్ ఎస్టేట్ అండి.
పేరేం లేదా?
హారిక ప్రాపర్టీస్.
ఓ అపోలోకి ఆపోజిట్గా.
అదే సార్.
రే, మెయిన్ రోడ్ వదిలేసి ఇలా అడ్డదారులు వస్తున్నావేంట్రా?
అంటే మా పొలానికి ఇది షార్ట్ కట్ అండి.
ఏంట్రా అవి?
ఇవన్నీ తినడానికి సార్.
చా, అదే ఎవరు తినటానికి అని.
మా కూలీలకి సార్.
అబ్బా, కూలీలకి బిర్యానీలు కూడా పెడుతున్నారా?
వాళ్ళు మనుషులే కదా సార్.
మేము నీతో వస్తాంరా.
ఎందుకు సార్?
మా తమ్ముడికి బిర్యానీ అంటే చాలా ఇష్టం రా.
ఇప్పుడు వద్దు సార్, మళ్ళీ ఎప్పుడైనా తీసుకెళ్తాను.
ఎందుకు?
అంటే టైం అవుతుంది, వాళ్ళు ఆకలి మీద ఉంటారు. నేను వెళ్ళనా sir? Thanks sir, thank you sir.
ray Key. అన్నయ్య.
బక్కోడు సమాధానాలు చాలా సహజంగా చెప్పాడ్రా. మనం కరెక్ట్గా పనిచేయాలంతే.
సరే అన్నయ్య,
వాడిని ఫాలో చేయి.
ఓకే.
Hello hello Sastry ఏమయ్యా ఏమైంది?
sir. అసలేం కాలేదు సార్.
అరే ఏం కాల? అరే కూర్చోరా, ఏం కాలేదంట, హ్యాపీ అంటే వాడు. ఏమయ్యా ఆ ఏదో ఒకసారి ఫోన్ ఇవ్వు, టార్చర్ పెట్టాడు అంటాను, ఎక్కడ వచ్చాడంట ఇప్పుడు దాకా?
మీరేం అర్థం చేసుకున్నారేమో. మ్యాటర్లో ఏమైనా ప్రోగ్రెస్ ఉంటే ఫోన్ చేస్తాం.
ఏమిరా ఇన్సల్ట్ చేస్తున్నావు నన్ను?
లేదు సార్, ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా.
ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్ లేరా, ఇన్ఫర్మేషన్ ఏంట్రా నా కొడక, ఇన్ఫర్మేషన్ ఏంట్రా?
శరత్, సిఏ శాస్త్రి గారు మన ధనగాన్ని ఎంక్వైరీ చేసి మరీ వదిలేశాడు.
సో మ్యాటర్ మనం అనుకుంటున్నట్టే పర్ఫెక్ట్గా వెళ్తుందన్నమాట.
శరత్, బంటుగాడు ఫోన్ చేశాడ్రా. సునంద మర్డర్ కేసులో కన్యారెడ్డి గారు ఈ రోజు కానీ రేపు కానీ అరెస్ట్ కావచ్చంట.
పోలీస్ డిపార్ట్మెంట్ వీడిని ఎన్నో కేసులు అరెస్ట్ చేసిందిరా. కానీ ఏమైంది? పొద్దున్నే బెయిల్ వస్తే సాయంత్రం వీడు ఇంకో మర్డర్ చేస్తుంటాడు. నిందితుడిని అనుమానించడం కాదురా, వాడే ఒప్పుకోవాలి. మన కేసులో ఆ నా కొడుకు ఒప్పుకొని తీరాలి.
ఈ కేసులో కన్యారెడ్డి గారికి బెయిల్ రావడం చాలా కష్టం, ఎందుకంటే అవతల వాళ్ళు చాలా స్ట్రాంగ్
కావచ్చు. కానీ వాడు డిపార్ట్మెంట్కి బంగారు బాతులు అంటాడు. అరెస్ట్ వారెంట్ చూపించి అడ్డంగా దోచుకుంటాం తప్ప వాడిని లీగల్గా ఏమైనా చేసింది ఉందా? పోనీ అరెస్ట్ చేస్తారనుకుంటున్నావా?
సరే, నెక్స్ట్ స్టెప్ ఏంటి? ఏ యాక్సిస్తో ముందుకెళ్దాం?
త్రూ సిఐ శాస్త్రి గారు.
యారా మ్యాటర్లో ఏదైనా కొత్త రిజల్టా?
యా, మనం కిడ్నాప్ చేసిన మ్యాటర్ వాడి అన్న బొమ్మారెడ్డికి తెలిసింది.
మన ప్లాన్లో భాగం అదే కదా.
ఇది పొద్దున్నేనే తెలియాల్సింది.
ఓహో సరే అయితే మరి మన నెక్స్ట్ ప్రోగ్రామ్ ఏంట్రా?
Let's go to den.
అది కదయ్యా, పైన చేసి పని పూర్తి చేయడంలో బొంకు బొమ్మారెడ్డిని మించినోడు ఉంటాడా?
చాలేరా.
లేడు కదా, అందుకే కదయ్యా. నీకేం పర్లా, 10 నిమిషాల్లో సెక్రటేరియట్ బి బ్లాక్ లో నేను ఉంటా. నువ్వేం కంగారు పడకు, నేను వస్తానని చెప్తున్నా. ఏందే నేనేం వస్తాననుకుంటున్నావా? హోండా సిఆర్వి ఏడెక్కితే చాలు, ఇంజిన్ కూడా స్టార్ట్ చేయబడలే, ఆడుంటా. రేయ్ బండి తీరా.
బాబు గారు వేసుకెళ్ళారు సార్.
బాబు గారు వేసుకెళ్ళారా? యాడికిరా? నేనేం చెయ్యాలా?
బ్లాక్ సఫారీ తీసుకురా పో.
అది తెల్లవారుజామున బాబు గారు ఫ్రెండ్స్ వేసుకెళ్ళారు సార్.
బాబు గారు ఫ్రెండ్స్ వేసుకెళ్ళారు, ఇది వీడేసుకెళ్ళాడు. నేనేం చేసేదే? ఓ పని చేయరా, కత్తెర తీసుకురా, గడ్డి కోసుకుందాం.